దేవీ నవరాత్రుల్లో అమ్మకి ప్రీతికరమైన ప్రసాదం వెరీ టేస్టీగా ఉంటుంది. రండి, my little కిచెన్లో తయారీ విధానం చూపిస్తా. సెనగలు ప్రసాదం తయారు చేసే విధానం. కావలసినన్ని శనగలు తీసుకుని వాటర్ పోసి నైట్ అంతా నాననివ్వండి. కావలసినంత శనగపప్పు అయితే తీసుకుని 4 గంటల సేపు నాననివ్వండి. తయారు చేసే విధానం. ఒక బాండ్లీ అయితే పెట్టుకుని కావలసిన వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వీటిని శుభ్రంగా కడగండి. వాటర్ మరిగే లోపల మనం ఇలా పచ్చి కొబ్బరి అయితే తీసుకుని తురుముకుందాం. ఈ విధంగా నచ్చిన సైజులో తురుముకోండి. ఇలా మరుగుతున్న వాటర్లో నానబెట్టిన శనగలు నీట్గా 2 సార్లు వాష్ చేసి యాడ్ చేసుకోండి. బాగా కుక్ చేసుకుందాం. ఈ శనగల్లోనే మనం ఈ శనగపప్పు కూడా యాడ్ చేసుకుందాం. ఈ రెండు కలిపి మెత్తగా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకుందాం. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. వీటిని బాగా మిక్స్ చేయండి. ఈ దేవీ నవరాత్రుల్లో ఈ ప్రసాదం అమ్మవారికి చాలా ప్రీతికరమైన ప్రసాదం. పచ్చిమిర్చి అయితే తీసుకోండి. సన్న సీర్కుల్లాగా అయితే కట్ చేసుకోండి. ఇలా మొత్తం చిన్న చిన్న సీర్కుల్లాగా అయితే కట్ చేసుకోండి. శనగలు ఉడకబట్టినవి. ఈ విధంగా చెక్ చేసుకోండి ఉడికినయ్యి లేనిది. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా కుక్ అవ్వాలి. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ప్రసాదానికి పోపు అయితే తయారు చేసుకుందాం. కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు జీలకర్ర, మనం కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు 4 రెమ్మలు, ఎండుమిర్చి 2 కట్ చేసుకుని వేసుకోండి. 1 స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్, రుచికి తగినంత సాల్ట్. మనం తురుముకున్న పచ్చి కొబ్బరి, ఇవన్నీ కూడా బాగా ఒకసారి వేగనివ్వండి. మీకు ఇంగువ ఉంటే కనుక యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ప్రసాదానికి ఇంగువ ఉంటేనే టేస్టీగా ఉంటుంది. చక్కటి ప్రసాదం తయారైపోయింది, సెనగల ప్రసాదం. దేవీ నవరాత్రుల్లో ఇలా చక్కటి ప్రసాదం అయితే తయారు చేసి పెట్టండి అమ్మకి. చాలా ఇష్టంగా, చాలా టేస్టీగా స్వీకరిస్తుంది అమ్మ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.